హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో నేను చూపించే రెసిపీ టమాటా పుదీనా పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దామా? టమాటా పుదీనా పచ్చడి తయారు చేయడానికి ముందుగా పుదీనా కట్టలు చిన్నవి 4 తీసుకున్నానండి. అలాగే 3 మీడియం సైజు టమాటాలను తీసుకున్నాను. ఇప్పుడు పుదీనాను నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే టమాటాలను చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 10 ఎండుమిరపకాయలను వేసుకుని లో ఫ్లేమ్లో ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలి. మీరు తినే కారం బట్టి ఎండుమిరపకాయలను వేసుకోండి. ఎండుమిర్చి ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత అదే ఆయిల్లో పుదీనా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పుదీనా ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. తరువాత అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత టమాటా ముక్కలు అలాగే చిన్న నిమ్మకాయంత సైజు చింతపండు వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టమాటాలను మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. టమాటా ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక అందులో ముందుగా ఫ్రై చేసుకున్న పుదీనా అలాగే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా మగ్గించుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. పచ్చడి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి సేమ్ అదే ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు సగం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 ఎండుమిరపకాయలను ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే 4 వెల్లుల్లి రేకలను దంచి వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని కలుపుకోవాలి. పోపు అంతా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసుకుని కలుపుకోవాలి. ఈ పచ్చడిని 2 నిమిషాలు తాలింపులో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి పుదీనా టమాటా పచ్చడి రెడీ అయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ పచ్చడి రైస్లోకి, ఇడ్లీ, దోశలోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.